సంజీవని మొక్క అసలుందా? సంజీవని మొక్క ద్వారా చనిపోయిన వ్యక్తులు బ్రతుకుతారా? కోమాల్లో ఉన్న వ్యక్తులను మనం మళ్లీ తిరిగి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందా? భయంకరమైన ప్రాణాంతకరమైన వ్యాధులు క్యాన్సర్, హెచ్ఐవి, రకరకాల భయంకరమైన వ్యాధుల నుండి సంజీవని మొక్క కాపాడుతుందా? ప్రకృతిలోనే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందనే ప్రగాఢమైన నమ్మకంతో ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు ప్రకృతిని అన్వేషించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో సంజీవని మొక్కకి సంబంధించిన బలమైన ఆధారాలు మన రామాయణ కాలం నుంచి మన దగ్గరున్నాయి. కాబట్టి సంజీవని మొక్క జాడల్ని వెతకడానికి ఇండియాని వేదికగా తీసుకున్నారు. సంజీవని మొక్క యొక్క శాస్త్రీయ నామం సెలాజినెల్లా బ్రయోప్టరిస్. సంజీవని మొక్కలైన అమృతవల్లి, ఆకాశవల్లి, అమృతలత దీనిపైన శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. సంజీవని మొక్కలు అరుదైన వనమూలికల గురించి ఎంతో ఆసక్తిగా ఉన్న అనువంశిక ఆయుర్వేద వైద్యులు సింహాచలం లక్ష్మణస్వామి మరియు మార్త నాగరాజుగారు అరుదైన సంజీవని మొక్కను హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీలో చిన్నపాటి అడవిలో తాజాగా కనుగొన్నారు. మీడియాలో వచ్చిన కథనం ప్రకారం గతంలో వనపర్తిలోని తిరుమలయ్య గుట్ట మీద సంజీవని మొక్క ఉందని లక్ష్మణస్వామి మరియు నాగరాజు అక్కడికి వెళ్లి ఆ మొక్కను పరిశోధించారు. అదే మొక్కను తాజాగా హైదరాబాద్ నడిబొడ్డున ఉస్మానియా యూనివర్సిటీలో గుర్తించడం ఎంతో అద్భుతంగా ఉంది.
మనం ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలోని లోపల ఉన్న దట్టమైన అడవిలోని ఒక చిన్న కొండ ఉంది. ఇక్కడ సెలాజినెల్లా బ్రాప్టరిస్ అనే సంజీవని మొక్క ఇక్కడ కూడా ఉంది. దీనికోసం గతంలో సదాశివ గారు అని ఒక జువాలజిస్టు టీవీ నైన్లో ఒక స్టోరీ ఇచ్చారు. సంజీవని మొక్క గురించి చాలా వివరంగా ఇచ్చారు. ఆ స్టోరీ విన్న తర్వాత వనపర్తిలోని తిరుమలయ్య గుట్ట మీద ఉన్న సంజీవని మొక్క కోసం మేము వెళ్ళడం జరిగింది టీంకి టీం. అయితే అదే మొక్క ఉస్మానియా యూనివర్సిటీలో మన నగరం నడిబొడ్డులో అంతకన్నా ఎక్కువ మొత్తంలో ఈ గుట్ట మధ్యలో కనిపించడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
ఈ సంజీవని మొక్కలు తిరుమలయ్య గుట్ట కంటే ఎక్కువగా హైదరాబాద్లో ఉండటం విశేషం, అద్భుతం. ఈ మొక్క సంజీవని మొక్క అని నిజంగా ఎవ్వరికీ తెలీదు. ఇది పూర్తిగా ఎండిపోయిన తర్వాత కూడా వాటర్లో వేస్తే కొన్ని గంటల్లో పూర్తిగా పచ్చగా ఇప్పుడే పుట్టి పెరిగిన మొక్కలాగా అవుతుంది. అంత గొప్ప ఔషధ గుణాలు ఈ సంజీవని మొక్కలో ఉన్నాయి. ఇంకా అమృతవల్లి, ఆకాశవల్లి, సోమలత, అమృతలత మొక్కలు సంజీవని యొక్క లక్షణాలకు దగ్గరి పోలికలు ఉంటాయి. ముఖ్యంగా అమృతలత మొక్క యొక్క ఊడ కట్ చేసి ఎక్కడ పడేసినా మళ్ళీ బ్రతుకుతాయి.
గతంలో ఉత్తరాఖండ ప్రభుత్వం సంజీవని మొక్కని గుర్తిస్తామని, పరిశోధనలు జరిపిస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని నూట ఎనభై కోట్లు కోరగా కేంద్ర ప్రభుత్వం నూట ఎనభై కోట్లు కేటాయించిందని వార్తల్లో విన్నాం. చాలామంది అన్వేషణలో భాగంగా సదాశివయ్య, లక్ష్మణ్ స్వామి మరియు నాగరాజు లాంటి వారు కూడా అన్వేషిస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి సంజీవని మొక్కలో నిజంగా చనిపోయిన వారిని, కోమాలో ఉన్నవారిని, క్యాన్సర్, హెచ్ఐవి లాంటి ప్రాణాంతకమైన వ్యాధులతో బాధపడేవారిని రక్షించే విధంగా ఈ మొక్కపై పరిశోధనలు జరిపి మానవాళికి ఉపయోగపడే రీతిలో దీన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతో ఉంది. ముఖ్యంగా ఈ మొక్క హెచ్ఐవి లాంటి పునర్జీవం రావడానికి, మళ్ళీ కొత్త కణాలు పుట్టడానికి ఉపయోగపడుతుంది అనే దానిమీద చాలా పరిశోధనలు జరిగాయి. దానిలో భాగంగా ఆయుర్వేద గ్రంథాలను ఆధారంగా చేసుకొని ప్రామాణికమైన మొక్కల్ని అన్వేషించగా అందులో సంజీవని మొక్క కనపడ్డాయి. ఈ సంజీవని మొక్కని పూర్తిగా కట్ చేసి ముక్కలు ముక్కలుగా ఉన్నా కూడా నీటిలో వేస్తే బ్రతుకుతుంది. అలాగే మనిషి పూర్తిగా ఎండిపోయే దశలో, అంటే క్యాన్సర్ వల్ల కానీ, హెచ్ఐవి వల్ల కానీ, షుగర్ వల్ల గాని, ఏ ప్రాణాంతకమైన వ్యాధి కానీ, కణాల క్షీణత కలిగించే ఏ జబ్బైనా మళ్లీ జీవించడానికి ఔషధ గుణాలు ఈ మొక్కల్లో ఉన్నట్టు చాలామంది కనిపెట్టారు. ఇలాంటి అంతరించిపోయే దశలో ఉన్న మొక్కని హిమాలయాల్లో ఉత్తరాఖండలో అక్కడే కనబడే మొక్కని మన హైదరాబాదులో కూడా ఉందని గుర్తించడం జరిగింది. ప్రపంచ దేశాలలో ఆయుర్వేదానికి, ఆయుర్వేద మొక్కలకు ఇండియాకు ప్రత్యేక పేరుంది. ముఖ్యంగా ఈ సంజీవని మొక్క గురించి ప్రపంచ దేశాలు వెతుకుతున్నాయి. ఈ సంజీవని మొక్కల ఔషధం ప్రపంచానికి ఉపయోగపడతాయని చాలామందికి తెలీదు. తెలిసినా దాని పరిశోధనలు అంతంత మాత్రానే జరిగాయి. ప్రభుత్వం కూడా సరైన శ్రద్ధ పెట్టి ఇలాంటి పరిశోధకులని ప్రోత్సహించినప్పుడు, ప్రత్యేక స్థలం కేటాయించినప్పుడు ఆ మొక్కల ఉనికిని కాపాడుకుంటూ, మొక్కలను రక్షించుకుంటూ మానవజాతికి, పరిశోధకులకు ఆవాసంగా ఆ మొక్కల క్షేత్రం ఉపయోగపడుతుంది. ఇలా చేస్తే ఆయుర్వేద వైద్యశాస్త్రంలో పెను విప్లవం అవుతుంది. ఆయుర్వేద పునర్జీవనానికి ఎంతో మేలవుతుంది. ప్రకృతిలో ప్రతిదానికి పరిష్కార మార్గం చూపెడుతుంది. దాన్ని మనం సురక్షితంగా, శాస్త్రీయంగా, ఒక ప్రామాణికంగా అన్వేషించే స్థాయిలో చేసే పరిశోధనలు మనం చేసే కృషి మీద ఆధారపడుంటుంది. ఈ ప్రకృతిలో ఎన్నో రకాల ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి. అవి అంతరించిపోకుండా కాపాడుకునే బాధ్యత అందరికీ ఉంది. సింహాచలం లక్ష్మణస్వామిగారు సంవత్సరాలుగా మొక్కల అన్వేషణలో ఉన్నారు. వెయ్యి పైగా మొక్కలను గుర్తించారు. షుగర్ వ్యాధికి ఖచ్చితమైన మందును ఆయుర్వేద మొక్కల నుండి కనుగొన్నారు. మార్తా నాగరాజుగారికి మొక్కలపై ఇష్టం, తపన ఉంది. అతనిని గుర్తించి శిష్యుడిగా చేసుకున్నాడు.
సంజీవని మొక్క గురించి నేను మా ఫ్రెండ్ చిన్న నాగ అంటే నాగరాజు చాలా కష్టపడతాడు, మొక్కలంటే చాలా ఇష్టం ఇతనికి. ఎటువైనా మేమిద్దరం వెళ్తాము. అంత వీడియో ఫుటేజ్ తీసి ఈ అరుదైన విషయాల్ని ప్రపంచానికి తెలియజెప్పాలని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీడియోను కూడా ఖచ్చితంగా హైదరాబాద్లో సంజీవని మొక్క ఉన్నట్టు హైదరాబాద్ నగరానికి తెలియదు, ప్రపంచానికి తెలియాలి. ఇది ఎక్కడ లేదన్నారు, హిమాలయాల్లో మాత్రమే ఉందన్నారు. ఇక్కడున్న మొక్కను ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా తెలియజేయాలి. దీన్ని అంతరించిపోతున్న ఔషధ మొక్కల్లో ఇదొకటి కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. సంజీవని మొక్క మన హైదరాబాద్లో ఉండడం మన అందరి అదృష్టం. దీన్ని ఇంకా ఇక్కడ ఇంత పెద్ద మొత్తంలో ఇది ఉంది కాబట్టి దీన్ని అసలు చెప్పడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండే, ఎవరైనా దీన్ని అది చేస్తారేమో అని. కానీ ఇక్కడికి ఎవరు రాలేరు, చాలా దారి కూడా లేదు దీనికి.
వీళ్ళిద్దరూ కలిసి ఎక్కువగా ఈ సంజీవని మొక్క రీసెర్చ్లో ఉన్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులని లేదా ఔషధ మొక్కలను లేదా ఔషధ మొక్కల విలువలున్న ప్రాంతాలను గుర్తించి వాటిని రక్షించడానికి సరైన నిధులు లేక స్థలాన్ని కేటాయిస్తే అపురూపంగా ఎంతో ప్రాణపదంగా చూసుకునే ఆ వ్యక్తులు ప్రపంచానికి తప్పక ఉపయోగపడతారు.